అదే అంటే నీకు నువ్వు తీసుకున్న డెసిషన్స్ ఇప్పుడు రేపు పొద్దున రా ఉండు ఒక నిమిషం.
నేను కూడా అదే అనుకుంటా మాట్లాడిన తర్వాత.
అంటే రేపు నువ్వు చేయబోతున్న లైలా అసలు అంటే ఆ డేరింగ్ అది అంటే చాలా ఆలోచించాలి అది చేయాలనేది. నిజంగా సూపర్ డార్లింగ్, నేను పిలవంగానే వచ్చినందుకు, నీకు షూట్ ఉందన్నావు అయినా మధ్యాహ్నం నుంచి పెట్టుకుంటానన్నావు, నా కోసం వచ్చినందుకు really really thank you so much.
Thank you అన్న.
Yeah, and మా క్రూ గురించి వస్తే ఈ శివం భజే అనే సినిమా నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఫస్ట్ మహేశ్వర్ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గారు తీసుకొచ్చారు ఈ కథని. సార్ పాయింట్ వినంగా వికాస్ బడిసా మ్యూజిక్ డైరెక్టర్, తను లేడు, అద్భుతమైన ఆర్ఆర్ ఇచ్చాడు దీనికి, అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. నాకు హిడింబా కూడా తనే చేశాడు. తను లేడు, ఫైనల్ వర్క్ లోనే ఉన్నాడు. అండ్ అన్నయ్య ఇక్కడ లేకపోయినా ఓంకార్ అన్న, ఆయన బ్లెస్సింగ్స్ ఆయన విషెస్ ఎప్పుడు నాకు ఉంటాయి. ఆయన లేకపోతే నేను లేను. యా, ఈనపల్లా పిల్లలు లేరు, పిల్లలు లేరు ఇక్కడ, కానీ మాకు సెన్సార్ అయిపోయింది, పిల్లలతో చూడొచ్చు cinema UYA. Thank you so much సరే, thank you so much. మీరు తీసుకో.
Thank you Ashwin గారు, thank you so much. Okay, మనది ఇంకా మిగతా కార్యక్రమాల్లో మనం అందరినీ కవర్ చేద్దాం. And thank you so much. ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకునేది ఎవరికంటే అనిల్ రావిపూడి గారికి, తమన్ గారికి అండ్ విశ్వక్సేన్ గారికి. Thank you, మీ విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి ఇచ్చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you so much. And టీంలో I request Ashwin గారిని అండ్ ప్రొడ్యూసర్ గారిని, డైరెక్టర్ గారిని, హైపర్ ఆది గారిని ఇక్కడే ఉండవలసిందిగా కోరుకున్నాం. We have a Q&A session. Heroine గారిని, అలాగే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అశ్విన్ గారు. బా మామూలు ఎనర్జీ కాదబ్బా, భయంకరమైన ఎనర్జీ ఉండింది మీకు.
Thank you.
యా, ఈ పిక్చర్ తర్వాత మనము Q&A సెషన్లోకి వెళ్దాము. ఆది గారు, మీరు ఒక పిక్చర్ కోసం. ఓకే, మనం మీడియా Q&A session ఉంది. సో ఇందాక నేను హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తున్నాను మీకు అడ్వాన్స్. సో బ్లాక్ బస్టర్తో స్టార్ట్ అవబోతుంది బర్త్డే అని చెప్పాలి.
ఇప్పుడా టైం
అట్ the same time మీకు కూడా, మీరు కూడా నాకు కూడా చెప్పాలి, అంటే వన్ డే ముందు కాబట్టి.
మీది 31st.
Yes, so yeah,
Advance happy birthday Geetha Bhagat గారు.
మహేశ్వర్ రెడ్డి గారిని అండ్ అప్సర్ గారిని, హైపర్ ఆది గారిని, దిగంగన గారిని అండ్ our hero Ashwin Babu గారిని కూర్చోవాల్సిందిగా. ఇంకా మనం మీడియా Q&A సెషన్లోకి వెళ్దామండి. ప్రశ్నలు హ్యాపీగా సంధించవచ్చు.